ఈరోజే భగినిహస్తభోజనం, యమద్వితీయ. ఈ భగినిహస్తభోజనం అనేది దీపావళి తర్వాత రెండో రోజు, అంటే కార్తీక శుద్ధ విదియ రోజు సోదరి సోదరీమణులు జరుపుకునే పండుగ. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భగిని అంటే అక్క లేక చెల్లెలు. అందుకే ఆమె చేతి వంట తినే రోజు కాబట్టి ఈ పండుగకు భగిని హస్తభోజనం అనే పేరు వచ్చింది. కావాలనుకున్నప్పుడు తినొచ్చు కదా, దీనికోసం మళ్ళీ ఒక పండుగ చేసుకోవాలనా అనే సందేహం మీకు కలగవచ్చు. ఈ పండుగ వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. సూర్యదేవుడికి సంధ్యాదేవికి కలిగిన సంతానం యముడు, యమున. తన సోదరుడు అంటే యమునకు ప్రాణం. వివాహం తర్వాత అత్తగారింటికి వెళ్లిన యమునకు అన్నని చూడాలని అనిపించి ఒకరోజు ఇంటికి భోజనానికి రమ్మని కబురు చేస్తుంది. అతనికి ఇష్టమైన భోజనాలు వండి అతని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది యమున. ఎంత ఎదురు చూసినా యముడు మాత్రం భోజనానికి రాడు. కర్తవ్య పాలన కారణంగా రాలేకపోయానని కార్తీక శుద్ధ విధియనాడు తప్పక వస్తానని కబురు పంపి అన్నమాట ప్రకారం ఆ రోజు చెల్లెలింటికి వెళ్తాడు యముడు. ఇంటికి వచ్చిన అన్నకి అతిథి మర్యాదలు చేసి వండిన పదార్థాలను కొసరి కొసరి తినిపిస్తుంది యమున. దానికి సంతోషించిన యముడు నీకేం కావాలో కోరుకో అని చెల్లెల్ని అడుగుతాడు. ప్రతి సంవత్సరం నువ్వు ఇదే రకంగా మా ఇంటికి ఈరోజు భోజనానికి రావాలి. అలాగే భూలోకంలో నాలాంటి తోబుట్టువులు తమ అన్నదమ్ములకు ఇదే రకంగా వారింటికి పిలిచి భోజనం పెట్టాలి. ఇలా చేయడం వలన వాళ్ళ సోదరులు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలని అడుగుతుంది యమున. అప్పటి నుంచి అనాదిగా దీపావళి రెండో రోజు వచ్చే కార్తీక శుద్ధ విదియ నాడు భగిని హస్తభోజనం ఒక పండుగలా జరుపుకుంటున్నాము. బయ్యాదూజీ అనే పేరుతో ఉత్తర దేశంలో బాగా ప్రాచుర్యం పొందిన భగిని హస్తభోజనం సోదరుడి క్షేమానికి సంబంధించింది. ఒకప్పుడు యముడు తన భటుల్ని కర్తవ్య నిర్వహణలో ఎప్పుడైనా మనసుకి బాధ కలిగిందా అని అడిగాడు. అప్పుడు ఒక భటుడు ఇలా సమాధానం చెప్పాడు.
యమధర్మరాజా భర్త ప్రాణాలు హరించినప్పుడు నవవధువు పడిన వేదన హృదయ వికారంగా ఉండి తన మనసు పాడైందని చెబుతాడు. యముడు కూడా బాధపడినా చేయగలిగిందేమీ లేదని చెబుతూ ఎవరైనా సరే కార్తీక శుద్ధ విదియనాడు సోదరికి బహుమానమిచ్చి ఆమె చేతితో తిలకం పెట్టించుకుంటే అపమృత్యువును నివారించవచ్చని యముడు తెలియజేశాడు. దీనికి సంబంధించిన మరొక కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. యమధర్మరాజు చెల్లెలు యమున తనకు వివాహమై అత్తవారింటికి వెళ్ళాక తన ఇంటికి తన అన్నైన యముణ్ణి భోజనానికి ఆహ్వానిస్తుంది. కానీ సమవర్తి అయిన యముడికి తన విధుల నిర్వహణలో తీరికలేక చెల్లెలింటికి వెళ్ళలేకపోయాడు. ఈ క్రమంలో మార్కండేయుడి ప్రాణాన్ని తీయడానికి యముడు తన యమసంతో వెళ్తాడు. ఇంతకీ మార్కండేయుడు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అనగనగా మృకండు అనే ఋషి ఉండేవాడు. మృకండు శివుడి గురించి ధ్యానం చేసుకునే సమయంలో మృగాలు అతన్ని రాసుకుంటూ పోయినా కూడా పట్టించుకునేవాడు కాదట. అలాంటి మృకండునికి మరుద్వతి అనే సాధ్వి భార్యగా ఉండేది. భగవన్నామస్మరణలో హాయిగా జీవితాన్ని గడుపుతున్న ఆ దంపతులకు ఒక్కటే లోటు, వారికి పిల్లలు లేరు. సంతాన భాగ్యం కోసం వారిద్దరూ వారణాసి క్షేత్రానికి చేరుకొని శివుణ్ణి పూజించడం మొదలుపెట్టారు. ఆ దంపతుల దీక్షకు మెచ్చిన శివుడు వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. కాని ఆ పరమేశ్వరుడికి వారిని పరీక్షించాలి అనిపించిందో ఏమో, ఇలా పలికాడు పరమశివుడు. మీకు తప్పకుండా పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను. కానీ ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. సుదీర్ఘకాలం జీవించే దుర్మార్గుడు కావాలనా, లేకపోతే పదహారు సంవత్సరాలు మాత్రమే జీవించే గుణవంతుడు కావాలనా అని అడిగాడు ఆ మహాశివుడు. అప్పుడు మృకండ దంపతులు ఇలా సమాధానం చెప్పారు. వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులుంటే ఏం లాభం? మాకు గుణవంతుడైన అల్పాయుష్కుడే కావాలి అని సమాధానం చెప్పారు. ఆ మహాశివుని ఆశీస్సుల వల్ల అచరకాలంలోని ఆ దంపతులకు వెలుగురేఖ లాంటి ఓ బాలుడు కలిగాడు. మృకండుని కుమారుడు కాబట్టి అతనికి మార్కండేయుడు అన్న పేరు వచ్చింది. శివుని మాటలకు తగినట్లుగానే మార్కండేయుడు సకల గుణాభిరాముడు. బాల్యం తీరకుండానే సకల శాస్త్రాలను ఆపోసన పట్టాడు. మరోపక్క వ్యక్తిత్వంలోనూ తనకు సాటి లేదు అనిపించుకున్నాడు. ఏడు సంవత్సరాల మూడు నెలలు నిండిన వెంటనే మార్కండేయునికి ఉపనయనం చేశారు. రోజులు ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు సప్తఋషులు మృకండ మహర్షిని చూడడానికి విచ్చేశారు.
మార్కండేయుడు సప్తఋషులకు నమస్కారం చేసిన వెంటనే సప్తఋషులు చిరంజీవ అని దీవిస్తారు. ఇది విన్న మృకండ మహర్షి తన కొడుకు నిజంగా చిరంజీవి అవుతాడా అని సప్తఋషులను అడగగా సప్తఋషులు దివ్యదృష్టితో శివునికి మృకండునికి జరిగిన సంవాదాన్ని గ్రహిస్తారు. వారు మార్కండేయుణ్ణి బ్రహ్మ దగ్గరికి తీసుకుపోయి బ్రహ్మచేత కూడా చిరంజీవ అని దీవించేలా చేస్తారు. ఆ తర్వాత దివ్యదృష్టితో మృకండ మహర్షికి శివుడికి మధ్య జరిగిన సంగతి తెలుసుకుని మార్కండేయుణ్ణి నిరంతరం శివారాధన చెయ్యమని బ్రహ్మ సలహా ఇస్తాడు. శివుడి గురించి తపస్సు చేసి మార్కండేయుణ్ణి చిరంజీవి చేయమని అడుగుతాడు. అందరూ కలిసి శివనామస్మరణ చేత అకాల మృత్యువు దరిచేరదని మార్కండేయుడికి తెలియజేస్తారు. పెద్దల మాటల మేరకు ఒక శివలింగం ముందర కూర్చొని శివధ్యానాన్ని మొదలుపెట్టాడు మార్కండేయుడు. ఒక పక్క అతని మృత్యుగడియలు సమీపిస్తున్నాయి, మరోపక్క నోటి నుంచి శివనామస్మరణ ఆగడం లేదు సరికదా, ఒక్కో నిమిషం గడిచే కొద్దీ మరింత జోరుగా సాగుతుంది. ఇది ఇలా ఉండగా నారదుడు మృకండ మహర్షికి శివునికి మధ్య జరిగిన సంవాదాన్ని, సప్తఋషులు బ్రహ్మ పలికిన ఆశీర్వచనాల గురించి యముడికి చెప్పి పదహారేళ్లు నిండిన వెంటనే మార్కండేయుడి ప్రాణాలు తీయకపోతే ప్రపంచానికి యముడి భయం పోతుందని చెప్పి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. పదహారు సంవత్సరాలు నిండిన రోజు యముడు తన కింకరులను పిలిచి మార్కండేయుడి ప్రాణాలను తీసుకురమ్మని పంపుతాడు. యమకింకరులు మార్కండేయుడి తేజస్సును చూసి మార్కండేయుడి ప్రాణాలు తేవడం తమ వల్ల కాదని యముడికి చెప్తారు. వెంటనే యముడు తన దున్నపోతు మీద మార్కండేయుడి ప్రాణాలు తీయడానికి బయలుదేరుతాడు. యముడు వచ్చేటప్పటికి మార్కండేయుడు భక్తితో శివారాధన చేస్తున్నాడు. యముడు తన యమపాశాన్ని విసిరేటప్పటికీ మార్కండేయుడు శివలింగాన్ని కౌగిలించుకొని శివ మహాదేవ కాపాడు అని మార్కండేయుడు అన్న వెంటనే శివలింగం నుంచి మహాదేవుడు ఉద్భవించి కాలరూపుడై యముడిపైకి వస్తాడు. అసలే బోలాశంకరుడు భక్తుడు పిలిస్తే రాకుండా ఉండగలడా? అంతే, మార్కండేయుడు ప్రాణాలు తీయడానికి వెళ్లిన యముణ్ణి అడ్డగించేందుకు తన త్రిశూలాన్ని తీసుకుని వెళ్తాడు. మార్కండేయుడు తన భక్తుడు, అతని ప్రాణాలు తీయవద్దని యముడికి శివుడు చెబుతాడు. అప్పుడు యముడు ఇలా పలుకుతాడు, మహాదేవ, నా దృష్టిలో అందరూ సమానమే. పేద గొప్ప, భక్తుడా నాస్తికుడా అనే తేడా నాకు తెలియదు. అందుకే నన్ను సమవర్తి అనే పేరుతో పిలుస్తారు. అర్ధాయుష్కుడైన మార్కండేయుడి ప్రాణాలను తీసేస్తాను అని స్పష్టం చేస్తాడు యముడు.
అప్పుడు పరమశివుడు, లయకారుణ్ణి నా మాటని ఎదిరిస్తావా అంటూ శివుడు యముడిపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తాడు. అయినా యముడు మార్కండేయుడి ప్రాణాలను తీసేందుకు తన పాశాన్ని విసురుతాడు. ఆ పాశానికి మార్కండేయుడికి మధ్యలో శివుడు తన త్రిశూలాన్ని అడ్డంగా పెడతాడు. అప్పుడు యముడు తన విధిని నిజాయితీగా నిర్వహించనీయకుండా తనకు అడ్డుగా రావడం సరికాదని శివుణ్ణి అంటాడు. అప్పుడు శివుడు తన త్రిశూలాన్ని యముడిపై విసరబోతాడు. త్రిశూలం శక్తి ఎంతటితో తెలిసిన యముడు దాని దాటి నుంచి తప్పించుకోవడానికి పరుగులు పెడతాడు. త్రిశూలం పట్టుకుని శివుడు యముణ్ణి వెంటాడుతూ ఉంటాడు. శివుడు త్రిశూలంతో వెంటపడడంతో యముడు అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి అనుకోకుండా తన చెల్లెలైన యమున ఇంటికి వెళ్ళి తలదాచుకుంటాడు. అన్న ఇన్నాళ్లకు వచ్చాడన్న ఆనందంతో సంతోషంతో, అన్నా ఎన్నాళ్ళకి నా మీద దయ కలిగింది అంటూ అతనికి సకల మర్యాదలు చేస్తుంది యమున. దీంతో యముడు చెల్లెల్ని చూసి ఆనందపడుతూ శివుడు వెంట రావడం గురించి మర్చిపోతాడు. చెల్లెలు చూపించే ఆదరణకి పరవశించిపోతాడు. చెల్లెలు ప్రేమగా రుచికరమైన పిండి వంటలతో విందు వడ్డిస్తుంటే పరవశించిపోతాడు. అలా అన్నకి ఇష్టమైన భోజనం వడ్డిస్తుంది యమున. దీంతో ఆ అన్న చెల్లెళ్ల బంధాన్ని అనుబంధాన్ని చూసిన పరమశివుడు భోజనం చేసేవారిని సంహరించరాదని తిరిగి వెళ్ళిపోతాడు. దీంతో అటు భక్త మార్కండేయుడి ప్రాణ సంరక్షణ జరిగింది. ఇటు ఎన్నాళ్ళగానో అన్న కోసం ఆశగా ఎదురుచూసిన చెల్లెలి కోరిక నెరవేరింది. అన్నకు తృప్తికరంగా భోజనం పెట్టాలన్న యమున చిరకాల వాంఛ నెరవేరింది. శివుడి ఆగ్రహానికి గురికాకుండా తనకు రక్షణ కల్పించిన చెల్లెలి అతిథి మర్యాదలకు యముడు ముగ్ధుడవుతాడు. చెల్లెల్ని నీకు ఇష్టమైన ఏదైనా వరం కోరుకోమ్మా, తీరుస్తాను అంటాడు. అప్పుడామె ఈ రోజున చెల్లెలి ఇంటికి వెళ్ళి ఆమె చేతి వంట తినే సోదరుడికి నరకలోకవాసం లేదా అపమృత్యు దోషం కలగకుండా ఉండేలాగా, ఆ సోదరికి సౌభాగ్యాలు కలిగేలాగా దీవించమని కోరుతుంది. చెల్లెలి కోరిక విన్న యముడు పరమానంద భరితుడు అవుతాడు. తదాస్తు అంటాడు. అలా ప్రతి ఏటా కార్తీక శుద్ధ విదియనాడు ఇంటికి వచ్చి ఆమె చేతి వంట తింటానని వరాన్ని ప్రసాదిస్తాడు. ఇదే రోజున తన సోదరి ఇంట ఏ సోదరుడు భోజనం చేస్తాడో అతడికి ఎటువంటి భయమూ ఉండదంటూ యముడు అనుగ్రహిస్తాడు. నీవు కోరిన విధంగా వరాన్ని ఇస్తున్నాను. అంతేకాదు, సోదరుడికి ఈ రోజున తన చేతితో వండి వడ్డించే స్త్రీ సౌభాగ్యవతి అవుతుందని చెల్లెలి ప్రేమపూర్వకమైన వీడ్కోలు తీసుకుని యముడు తిరిగి వెళ్ళిపోతాడు. ఇలా యమునకు యముడికి గల ఈ అపురూప అనురాగ బంధమే యమద్వితీయ పేరుతో అద్వితీయ పర్వదినంగా పేరు పొందిందని మన పురాణాలు చెబుతున్నాయి.
సోదరి చేతి వంట కాబట్టి భగిని హస్తభోజనంగా మారింది. తోబుట్టువు ఇంట్లో భోజనం చేసినప్పుడు సోదరుడు ఆమెకు చీర, పసుపు, కుంకుమ, పువ్వులు, పళ్ళు, ఇతర కానుకలు ఇచ్చే సాంప్రదాయం ఉంది. ఈ సందర్భంగా యముడికి సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు మనం విందాం. అదే నచికేతుని కథ. పూర్వం గౌతమముని వంశానికి చెందిన వాదశ్రవసుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఒకసారి విశ్వజిత్ అనే యాగాన్ని సంకల్పించాడు. అప్పటికే జ్ఞానిగా పేరు పొందినవాడు కాబట్టి వాదశ్రవసుని యాగం గురించి వినగానే జనం తండోపతండాలుగా వచ్చారు. యాగం అద్భుతంగా సాగి నిరాటకంగా ముగిసింది. ఇక దాన కార్యక్రమాలు మొదలయ్యాయి. వాటిలో భాగంగా వాదశ్రవసుడు ఆరోగ్యంగానూ దృఢంగా ఉన్న గోవులను తన వద్దనే ఉంచుకొని వట్టిపోయిన ముసలి ఆవులను, అనారోగ్యంతో బలహీనంగా ఉన్న వాటిని దానం చేయడం మొదలుపెట్టాడు. తండ్రి ప్రవర్తన చూసిన నచికేతునికి బాధ కలిగింది. దానమంటూ చేస్తే అది అవతల వాడికి ఉపయోగపడాలా ఉండాలే కాని తన దగ్గర ఉండే వాటిని వదిలించుకునేలా ఉండకూడదన్న సందేహం మొదలయ్యింది. పైగా బాల్యచాపల్యంతో తండ్రి దగ్గరికి చేరుకుని ఇలా పలికాడు. తండ్రి, ఇలా నీకు పనికిరాని వాటినన్నిటినీ దానం చేస్తున్నావు. సరే, ఇంతకీ నన్ను ఎవరికి దానం చేస్తావు అని అడగడం మొదలుపెట్టాడు. పిల్లవాడు అదే ప్రశ్నను మాటిమాటికి అడగడంతో తండ్రికి చిర్రెత్తుకు వచ్చింది. నిన్ను ఆ యముడికి దానం చేస్తున్నాను పో అని అన్నాడు. తండ్రి నోట్లోంచి అలాంటి మాట వినిపించగానే నచికేతుడు నిశ్చేష్టుడయ్యాడు. తొందరపడి తాను అన్నమాటకు తండ్రి కూడా పశ్చాత్తాపడ్డాడు. ఏదో పొరపాటున అనేశాను, ఊరుకో అన్నాడు తండ్రి. కాని నచికేతుడు ఊరుకోలేదు. పవిత్రమైన యజ్ఞ సమయంలో, అందులోనూ దానం జరుగుతున్న సందర్భంలో తండ్రి నుంచి అలాంటి మాట వచ్చిందంటే దానిని నెరవేర్చి తీరాలి అనుకున్నాడు నచికేతుడు. పొరపాటున అనేశాను అని తండ్రి ఎంతగా వారిస్తున్నా వినకుండా ఆ యముడికి తనని తాను అర్పించుకునేందుకు బయలుదేరుతాడు. యమలోకంలో నచికేతునికి యముని దర్శనం అంత త్వరగా లభించలేదు. జీవకోటి పాపపుణ్యాలను బేరేజు వేస్తూ సమయం వచ్చినప్పుడు వారి ప్రాణాలను హరిస్తున్న యముడు కర్తవ్య నిర్వహణలో తలమునుకులుగా ఉన్నాడు. ఎప్పుడో మూడు రోజుల తర్వాత నచికేతుణ్ణి గమనించాడు యముడు. ముక్కుపచ్చలాడని పసిపిల్లవాడికి యమలోకంలో పనేంటి, ఇంటికి పో అని అన్నాడు యముడు. కాని నచికేతుడు అదరకుండా బెదరకుండా జరిగిందంతా చెప్పి తనను దానంగా స్వీకరించమని యముణ్ణి ప్రార్థించాడు.
ఏదో తొందరపాటుగా అన్నంత మాత్రాన నీ ఆయువు తీరకముందే నిన్ను స్వీకరించడం భావ్యం కాదు. నిన్ను నేను స్వీకరించలేను. పైగా నువ్వు నా ద్వారం ముందర మూడు రోజుల పాటు నిద్రాహారాలు లేకుండా గడిపావు. కాబట్టి నేనే నీకు మూడు వరాలనిస్తున్నాను, తీసుకో అన్నాడు యముడు నచికేతుని సత్యనిష్టకు ముచ్చటపడి. అప్పుడు నచికేతుడు ఇలా పలికాడు. నువ్వు నన్ను దానంగా స్వీకరించలేదు కాబట్టి నా తండ్రి నా మీద కోపగించుకోకుండా నన్ను సంతోషంగా తిరిగి స్వీకరించాలి. అదే నా తొలి కోరిక అని అన్నాడు నచికేతుడు. దానికి యముడు తదాస్తు అన్నాడు. ఇక రెండవ కోరికగా ఎవరైనా సరే స్వర్గాన్ని చేరుకునేలా ఒక యజ్ఞాన్ని అనుగ్రహించమన్నాడు. ఇందులో స్వర్గం అన్న మాటకు ఒక గూఢార్థం ఉంది. స్వర్గలోకే నా భయం కించనాస్తి అంటాడు నచికేతుడు. అంటే నిర్భయమైన స్థితిని ఇక్కడ నచికేతుడు స్వర్గంగా సూచిస్తున్నాడు. దాంతో యముడు నచికేత యజ్ఞం పేరుతో ఒక యజ్ఞాన్ని ఉపదేశిస్తాడు. ఇక మూడవ కోరికగా చనిపోయిన తర్వాత మనిషి ఏమవుతాడు అని అడుగుతాడు నచికేతుడు. తనంతటి వాడు ప్రత్యక్షమై కావలసిన కోరికలు కోరుకో అంటే నా తండ్రి నన్ను అభిమానించాలి, భయాన్ని జయించి స్వర్గం కావాలి, మరణ రహస్యం తెలియాలి అంటూ ఈ పిల్లవాడు పరమార్థిక కోరికలు కోరడం యముడికి సైతం ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. అందుకే యముడు ఇలా పలుకుతాడు. నువ్వు చిన్న పిల్లవాడివి, అవన్నీ నీకు చెప్పినా అర్థం కావు. ఈ జనన మరణాల గురించి దేవతలకే బోలెడు అనుమానాలు ఉన్నాయి. వేరే ఏదైనా కోరుకో, నీకు ఏం కావాలన్నా వరాన్నిస్తాను అని నచికేతునికి నచ్చచెప్పడానికి ప్రయత్నించాడు యముడు. కాని నచికేతుడు తన పట్టుని విడవలేదు. తనకిస్తే గిస్తే ఆ మరణ జ్ఞానాన్ని వరంగా ఇవ్వమని కోరుకున్నాడు. నచికేతుని పట్టుదల చూసిన యముడికి ముచ్చట వేసింది. సరే చెబుతాను విను అంటూ యముడు ఇలా చెప్పసాగాడు. మీ మానవులు గుడ్డివాళ్ళని అనుసరించే గుడ్డివాళ్ళలాగా అన్ని భౌతిక సుఖాలలోనే ఉన్నాయనే భ్రమలో ఉంటారు. తమ కోరికలను చంపుకోలేక, పునరావృతమవుతున్న ఆ కోరికలను పూర్తిగా తీర్చుకొనలేక మళ్లీ మళ్లీ భూలోకంలో జన్మిస్తూనే ఉంటారు. నిజానికి ఈ లోకంలో శాశ్వతమైనది ఒక్క ఆత్మ ఒక్కటే. దానిని అశాశ్వతమైన వాటితో ఎలా పొందగలరు అంటూ ఆత్మతత్వం గురించి సుదీర్ఘంగా వివరిస్తాడు యముడు. ఆ మాటలకు సంతృప్తి చెందిన నచికేతుడు తన ఇంటికి సంతోషంగా తిరుగుముఖం పడతాడు.
ఆత్మజ్ఞానం గురించి యముడికి నచికేతునికి జరిగిన సంభాషణే కఠోర ఉపనిషత్తుల్లో ముఖ్య భాగాన్ని వహిస్తుంది. నిజానికి ఈ ఉపనిషత్తు మరో భగవద్గీతను తలపిస్తుంది. అందుకే వివేకానంద వంటి జ్ఞానులకి కఠోర ఉపనిషత్తు అంటే ఎంతో ఇష్టం. మరి ఎంతో విశేషమైన ఈ యమద్వితీయ రోజు అంటే భగిని హస్తభోజనం రోజు సోదరులకు ఇష్టమైన పదార్థాలు వండి ఆ రోజు చెల్లెలు తన ఇంటికి లేదా అక్క తన ఇంటికి భోజనానికి పిలిస్తే ఆమె నిండు నూరేళ్లు సౌభాగ్యంతో ఉంటుందట. అలాగే అన్నకు లేదా తమ్ముడికి అపమృత్యు దోషాలు ఉంటే తొలగిపోతాయట. మరి అన్నా తమ్ముళ్ళు లేకపోతే ఏం చేయాలి అనే సందేహం అందరికీ వస్తుంది. మీకు అన్న కానీ తమ్ముడు కానీ లేకపోతే మీరు పూజ చేసుకునే సమయంలో కొన్ని అక్షింతలను తీసుకొని మనస్ఫూర్తిగా చంద్రుణ్ణి మనసారా స్మరించుకొని, అంటే చంద్రుణ్ణి అన్నగానో తమ్ముడుగానో స్మరించుకొని ఆ అక్షింతలను ఒక ప్లేట్లో పెట్టి దేవుడి దగ్గర పెట్టండి. పూజ పూర్తయ్యాక ఆ అక్షింతలను మీ సోదరుల ఆశీర్వాదంగా భావించి తలపైన వేసుకోండి. అంటే చంద్రుణ్ణి సోదరుడిగా భావించి ఈరోజు అక్షింతలను తలపై వేసుకుంటే చాలు, అకాల మృత్యుదోషాలు తొలగిపోతాయి. స్త్రీలకు సౌభాగ్యం చేకూరుతుంది. అలాగే మనశ్శాంతి కలుగుతుంది. కాబట్టి చంద్రుణ్ణి ఈ విధంగా స్మరించడం వలన మానసిక ప్రశాంతత కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది. ఈరోజు పూజించాల్సిన దైవం బ్రహ్మ. ఈరోజు కలువపూలు, నూనె, ఉప్పు దానంగా ఇస్తే చాలా మంచిది. విశేషమైన ఈ కథను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది.